So we think it's very, very important. Book accounting is very, very important. So we have introduced meeting place of SHG is geo-fenced now, and attendance is now being captured through facial recognition system. There is an online M-book keeping, and these accounts are shared for banking, and bank statements are compared. <clears throat> We are introduced on a pilot basis a super app, where this super app is downloaded into a woman's phone, and she will be not only able to see her latest accounts, but she will also be able to hear it, because how much ever you talk about financial literacy, they depend upon banks and the village bookkeepers to keep them informed. So that last voice message, and then, sir, this is downloaded into every woman's phone, sir.
ఒక నిమిషం చేశాను.
శ్రీమతి బేబీ బేనాబాథులా గారు, మీ పొదుపు 20,790 రూపాయలు. అప్పు వివరములు: శ్రీనిధి పొందిన అప్పు 50,000 రూపాయలు. అప్పు తీసుకున్న తేదీ జూలై 30, 2024. మొత్తం వాయిదాలు 24. చెల్లించిన డబ్బు 20,566 రూపాయలు. చెల్లించిన వాయిదాలు 11. చెల్లించాల్సిన డబ్బు అప్పు నిల్వ 29,434 రూపాయలు.
అయిపోయింది sir.
చెల్లించాల్సిన వాయిదాలు 13.
Sir, ఇది not only written statement, sir, but also written ఇట్లా వింటుంది sir, and then she can ask also, sir. Press చేసి అడిగితే క్వశ్చన్స్ కూడా అడుగుతుంది sir. And then grievance also, sir. You can suppose ఆవిడకి ఏదైనా కంప్లైంట్ వచ్చింది అనుకోండి సార్, నా లెక్కలు సార్
ప్రియమైన బేబీ బెనబతుల, Srinidhi
వద్దులేమ్మా, you can stop that. So she can actually press the button and ask, sir, నాకు ఈ ప్రాబ్లం ఉంది అంటే that gets registered as a grievance, sir. Thank you, sir.
ఇక్కడ కరుణా గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. Extraordinary work she is doing. A work up చెప్పినా విత్ డెడికేషన్. నాకు అందుకే మార్నింగ్ కూడా చెప్పాను, ఇదే మరి ఇన్నోవేటివ్ ఐడియాస్ పెట్టి పెన్షన్ కూడా 91% public approval rate, positive public perception చాలా బాగా చేస్తూ ఉంది. ఇక్కడ హ్యూజ్ ఫోర్స్ డ్వాక్రా సంఘాలు నాకు చాలా దగ్గరుండే సంఘాలు, నేను క్రియేట్ చేసినటువంటి సంఘాలు ఇవి. చాలా అటాచ్మెంట్ ఉంది. అలాంటి అటాచ్మెంట్ ఉండేది ఈరోజు మీరు చూస్తున్నారు. ఎన్నో కార్యక్రమాలని డీఫంక్ట్ చేయగలిగారు, కానీ ఈ ఒక్క కార్యక్రమాన్ని ఎవ్వరు ఏం చేయలేకపోయారు. అంత పవర్ఫుల్గా డ్వాక్రా, మెప్మా, రూరల్ ఏరియాలో డ్వాక్రా, అర్బన్ ఏరియాలో మెప్మా, ఈ రెండు సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులో చూడండి, మీకు హిస్టరీ జ్ఞాపకం ఉండాలి. ఆ రోజుట్లో రాష్ట్రం మొత్తం సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు తీసుకొచ్చాం. ఒక 7-8 తీసుకొచ్చాం, సాగునీటి సంఘాలు రైతుల కోసం. అదే సమయంలో డ్వాక్రా సంఘాలు ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం. అదేవిధంగా స్కూల్ ఎడ్యుకేషన్ కమిటీలు, ఏది మదర్స్ కమిటీస్ ఇవన్నీ, అదే మరి పేరెంట్స్ కమిటీలు. ఇప్పుడు కూడా మొన్నే mega parent teachers day celebrate చేసుకునే పరిస్థితికి వచ్చాం. అదే సమయంలో వన సంరక్షణ సమితి చేశాం. సీఎం ఎంపవర్మెంట్ కూడా సీఎం ముఖ్యమంత్రి గ్రూపుల్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు క్రియేట్ చేశాం. వాటర్ షెడ్ డెవలప్మెంట్ చేశాం. ఇప్పుడు వాటర్ ప్రూఫ్కి వెళ్తున్నాం. ఈ విధంగా అనేక సంఘాలను చేస్తే అన్నింటికంటే ఈ రోజుకి సస్టైన్ కావడమే కాకుండా పవర్ఫుల్గా కంట్రీలో నెంబర్ 1 డ్వాక్రా సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు వారు ఇప్పుడు వినూత్నంగా తీసుకెళ్తున్నారు. I'm very happy. ఇది 1 లక్ష కోట్లు, 10 లక్షల కోట్లు టర్న్ ఓవర్ అవుతుంది. అంత డబ్బులు పొటెన్షియల్ ఉండే 1 కోటి మంది ఉమెన్ ఫోర్స్ ఇది. ఇక్కడ ఒక 90 లక్షలు, అక్కడ ఒక 30 లక్షలు ఉన్నారు. మొత్తం కలిసి 1 కోటి 20 లక్షల మంది ఉండే పెద్ద సైన్యం. సైన్యం మామూలుగా డబ్బులు లేకపోతే పవర్ఫుల్గా ఉండదు. వీళ్ళ దగ్గర ఇప్పుడు ఇమ్మీడియట్గా ఆపరేట్ చేయాలంటే ఒక 60,000 60,000 కోట్లు ఉంది, 50,000 కోట్ల కెపాసిటీ ఉందా మనకు బారోయింగ్ కానీ స్పెండింగ్ కానీ?
Sir, every year 40,000 crores we are borrowing, sir.
20,000 crores మన సేవింగ్స్.
మన సొంత సేవింగ్స్ ఉన్నాయి సార్. అండ్
రూపాయి రూపాయి పొదుపు చేసాం. మీకు అందరూ ఐడియా కూడా ఉండదు. ఒక రూపాయి వాళ్ళు సేవ్ చేస్తే నేను రూపాయి ఇచ్చేవాడిని. తర్వాత రివాల్వింగ్ ఫండ్ ఇచ్చాం. తర్వాత దీంట్లో వినూత్నంగా ఆ రోజుట్లో ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే 10,000 రూపాయలు చొప్పున పసుపు కుంకుమ కింద ఇచ్చాం.
పసుపు కుంకుమ కింద ఇచ్చారు సార్.
ఇట్లా వేరియస్ ఎప్పుడు అవకాశం వస్తే బెస్ట్ కిట్టి అయింది ఇది. వాళ్ళకి డబ్బులు ఇస్తే బ్యాంకులో వేసినట్టే, కడవాళ్ళకి ఇస్తే వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ చాలా సిస్టమేటిక్ జరుగుతుంది. ఇప్పుడు అదే అడుగుతున్నా, 20,000 ఎస్కేయులు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ చేయగలిగితే అన్ని డిపార్ట్మెంట్లకి this will be the biggest asset.
మంచి బ్యాండ్విత్ ఇది. ఇక్కడి నుంచి వాడుకుంటే P4 కూడా ఇది మేజర్ సోర్స్ అవుతుంది. 1,20,00,000 కుటుంబాలని మీరు ఎంపవర్ చేయగలిగితే అందరూ కూడా వీళ్ళు పేదవాళ్ళే ఉన్నారు దీంట్లో. మీకు P4లో కానీ, వెల్ఫేర్లో కానీ, ఇప్పుడు జిఎస్టిపి కాంట్రిబ్యూట్ చేసే డిపార్ట్మెంట్స్ కానీ, ఇండస్ట్రీస్ కానీ అన్నీ ఇంటిగ్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. వండర్ఫుల్ కాన్సెప్ట్, బాగా చేస్తున్నామా, కీప్ it up. మీరు చేయాల్సినంత ఏంటంటే దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి. కాన్సెప్ట్స్ are excellent, చాలా బాగున్నాయి. దీన్ని లాజికల్గా తీసుకెళ్దాం. Will take it up. Last time నేను 5 ఏళ్ళు ట్రై చేశాను, కానీ 14-19లో కూడా అనుకున్నంత ప్రగతి రాలేదు. ఇప్పుడు చాలా బాగా చేస్తున్నారు మీరు. దీన్ని లాజికల్గా తీసుకెళ్దాం. తొందరలో నేను మీకు ఒక మీటింగ్ పెట్టి చెప్తాను, లాజికల్గా తీసుకెళ్దాం. Thank you, excellent work, keep it up.
Sir, now last presentation our group, sir, by Piyush sir and P4, sir.
Thank you, sir. Sir, P4 కార్యక్రమం already all collectors are well aware, sir. Last time పెద్ద ఎత్తున మన కార్యక్రమంలో జూలై మంత్లో ఒక డ్రైవ్ పెట్టడం జరిగింది సార్. అయితే ఆ డ్రైవ్లో కొన్ని ఫలితాలు వచ్చినాయి, కానీ కొన్ని లోపాలు, కొన్ని విమర్శలు కూడా వచ్చినాయి సార్. సో అది మన సరి చేసుకుంటూ ముందుగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది సార్. సో ఇప్పుడు కొత్త టీంలో sir, all the collectors who are joining new places also, last 6 months there has been a drive. It's వినూత్నమైన ఒక కార్యక్రమాలని ఇది తీసుకోవడం జరిగింది. ఆనరబుల్ ముఖ్యమంత్రి గారి ఒక స్పందనతో ఒక కొత్త సిస్టంలో public private people's partnership. So these are four P's that we have to get brought together in this, where the people also become active participant. Now, this is both ways. I mean, they can be a participant in terms of contributing also, in terms of actively participating in the program and receiving the benefit also. So అందులో ఇది మన 30th March Ugadi టైంలో ఈ కార్యక్రమాలు మొదలు పెట్టాము. అప్పటి నుంచి టైం లైన్లో గత 2 నెలల నుంచి మార్చ్లో, ఫిబ్రవరిలో ఒక సర్వే జరిపించాము. దాని తర్వాత ఒక ఇన్స్టిట్యూషనల్ అరేంజ్మెంట్ చేసి 2 మంత్స్ దీని మీద ఎక్సర్సైజ్ చేసి జులై నెల అంతా కూడా బోత్ డిస్ట్రిక్ట్ లెవెల్లో మీరు కానీ, ఫీల్డ్ లెవెల్లో జిఎస్డబ్ల్యూఎస్, పంచాయతీరాజ్ స్టాఫ్లో కూడా ఈ సర్వేలో కూడా పార్టిసిపేట్ చేస్తూ.